హ్మ్.
80-90% సౌభాగ్య అనే స్కీమ్ కింద 80% వాళ్ళే ఇస్తారు కేంద్ర ప్రభుత్వం డబ్బులు.
అవును. హ్మ్.
మహిళ ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే, లేకపోతే ఒక అదేదో డ్రోన్ సిస్టమ్ కొనుక్కుంటే, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొనుక్కుంటే కనుక 80% డబ్బులు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అసలు ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఎవడిచ్చాడు ఎట్టంటే 2.5 లక్షల రూపాయలు నేరుగా మధ్యతరగతోడు ఇల్లు కొత్తగా కట్టించుకుంటుంటే ఇచ్చేవాడు ఎవడండి ఇంతవరకు ప్రభుత్వంలో?
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే 2.5 లక్షల రూపాయలు పట్టణంలో, 1.5 లక్షల రూపాయలు పల్లెలో విత్ స్థలం ఇల్లు కట్టుకోవడానికి ఎవడండి ఇచ్చింది?
హ్మ్. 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 హ్మ్.
1.5 లక్ష 2.5 లక్షలు నిజంగా సామాన్య పేదోడు వాళ్ళ కుటుంబం అంతా కలిపి కట్టుకుంటే చక్కగా కట్టుకోవచ్చు ఇల్లు.
హ్మ్. హ్మ్.
ఇవాళ పెరిగినాయి, ఇంకో 1 లక్ష రూపాయలు అవసరం అవుతుంది, నో డౌట్, నేను ఒప్పుకుంటాను.
హ్మ్.
కానీ ముఠా కార్మికులు వాళ్ళు కట్టుకోవాలనుకుంటే పేదలందరూ కలిసి అనుకుంటే చక్కగా కట్టుకుంటారు.
హ్మ్. అంటే ఒకటి సార్, పేదలకు అందాల్సినవి అయితే అందుతున్నాయి, ఇస్తున్నాయి, అది తెలిసినా తెలియకపోయినా.
కానీ పేరు ఎవరికి పోతుంది?
కానీ దాన్ని ఎక్కడ వైఫల్యం పార్టీదా లేదంటే మోడీ ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతున్నారు. ఇంతకుముందు jagan గారు ఏమన్నారు, నేను బట్టలు నొక్కుంటూ వెళ్ళిపోతాను, అది మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మీదని. అలాగే మోడీ ఇచ్చుకుంటా వెళ్ళిపోతున్నారు, పథకాలు పెట్టుకుంటా వెళ్ళిపోతున్నారు. ఇది కేంద్రానిది అని ఎవరు చెప్పాలి, ఎవరు తెలియజేయాలి ప్రజలు?
ఆయన చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు చెప్పండి? రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు చెప్పండి?
అవును.
రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అంటాడు.
ఉమ్, ఉమ్,
ఇంతవరకు ఒక్కటి అనుకుంటే అమలు చేసింది, బస్సు తప్పించి దిక్కుముక్కు లేదు. మిగతాయి అదేదో దాని పేరు ఏమంటారు, రుణమాఫీ ఇది చేసింది ఆయన.
ఉమ్, ఉమ్, అవును.
మిగతా ఏంది నేను ఇస్తున్నాను, మీరు అందరూ బతుకుతున్నది నా వల్లే అని చెప్పుకుంటున్నాడు లేదా రోజు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు నాయుడు అయితే మనల్ని మార్గదర్శనం చేస్తాడు, మనల్ని బంగారు కుటుంబాలు అంటాడు.
ఉమ్, అవును.
ఏం చెప్తుంటాడు ఆయన? ఇవాళ మీ పిల్లలు ఉద్యోగం చేస్తానంటే నా వల్లే అంటాడు, మీ పిల్లలు హైదరాబాద్లో బతుకుతున్నారని నా వల్లే అంటాడు, మీరు అమెరికాలో ఉంటే నా వల్లే అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం అది ఒప్పుకోకపోయినా పదే పదే నా వల్లే నా వల్లే అని ఈయన చెప్పుకోనక్కర్లా, ఇదిగో నేను ఇది చేశానని చెప్పాలి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మొన్న తల్లికి వందనం కొంతమందికి సగమే పడిందంటే అది కేంద్రం కొంచెం డబ్బులు వేస్తుంది అప్పుడు పడుతుందని వీళ్ళు క్లారిటీ ఇచ్చుకున్నారు. అది చెప్పే వరకు కొన్ని బీజేపీ ఎక్కడైనా చెప్పుకుందా తల్లికి వందనంలో కూడా మా భాగస్వామ్యం ఉంది, కేంద్రం వేస్తుంది డబ్బులని?
అదే చెప్పేది, వాళ్ళకి చెప్పడం చేత కాదు, వీళ్ళు దాన్ని ప్రచారం బాగా చేసుకుంటారు అన్నమాట.
తెలియదు కదా ఎవరికి.
అదే వచ్చిన గొడవ, దానికి మించి ఏముండదు అనమాట.
ఉమ్, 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 ఉమ్. ఒక రకంగా అంటే మోడీ రికార్డుల పరంపర బీజేపీ వల్ల వచ్చిందా, మోడీ వ్యక్తిగతంగా ఆయన ఆలోచనలు, ఆయన విజనరీ, ఆయన విజన్ ఇంత దాకా తీసుకొచ్చిందా?
బీజేపీ అవకాశం ఇవ్వడం వల్ల వచ్చింది అది.
ఓకే. ఉమ్,
బీజేపీ అవకాశం ఇస్తేనే అటల్ బిహారీ వాజ్పేయి అయినా ఈయనైనా మధ్యలో అవకాశం పొంది ఫెయిల్.
అదే. ఉమ్.